AP మంత్రి వైసీపీ పెద్దాయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పోటీ చేసిన చిత్తూరు జిల్లాలోని పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గంలో రాజకీయ వేడి ఏమాత్రం తగ్గటం లేదు. పుంగనూరులో టీడీపీ గెలిచి 20 ఏళ్లయిపోయింది. పుంగనూరులో చివరిసారిగా మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి టీడీపీ నుంచి గెలిచారు. ఆ తర్వాత పుంగనూరు ఒకసారి కాంగ్రెస్ కు, ఆ తర్వాత వైసీపీకి అడ్డాగా మారిపోయింది. పుంగనూరులో వరుసగా ఎమ్మెల్యేగా విజయం సాధిస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీ ప్రభుత్వంలో మంత్రి కూడా కావడంతో ఆయన హవా జోరుగా నడుస్తోంది. ఇప్పుడు పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద పోటీ చేసిన టీడీపీ అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి అలియాస్ చల్లా బాబు విజయం తనదే అనే ధీమాతో ఉన్నారు. మరోవైపు పెద్దిరెడ్డి మీద మొదటి నుంచి పోరాటం చేసిన బోడే రామచంద్ర యాదవ్ సొంత పార్టీ స్థాపించి పుంగనూరు నుంచి పోటీ చేశారు. పుంగనూరులో యాదవ్ కులస్తుల ఓట్లు భారీగానే ఉండటంతో బోడే రామచంద్ర యాదవ్ ఆ వర్గం ఓట్ల మీద ఆశలు పెట్టుకున్నారు. పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో చౌడేపల్లి, సదుం, సోమల, పుంగనూరు, పులిచెర్ల, రొంపిచెర్ల మండలాలున్నాయి. ఈ మండలాల్లో సదుం, సోమల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంచుకోటలుగా ఉన్నాయి. ఈ మండలాల్లో వైసీపీని కాదని కనీసం 10% ఓట్లు కూడా పక్కకు వెళ్లే అవకాశం లేదు. ఇక పుంగనూరు, చౌడేపల్లి, పులిచెర్ల, రొంపిచెర్లలో టీడీపీకి ఓటు బ్యాంకు ఉండటంతో టీడీపీ నాయకులు ఆ మండలాల మీద ఆశలు పెట్టుకున్నారు. పుంగూరులో పలు వార్డుల్లో టీడీపీ నాయకులు కనీసం ఏజెంట్లను కూడా నిలబెట్టుకోలేకపోయారని వైసీపీ నాయకులు అంటున్నారు. ఇప్పుడు పుంగనూరులోని 6 మండలాల్లో ఏ మండలంలో ఏ పార్టీకి ఎక్కువ మెజారిటీ వస్తుంది అంటూ బెట్టింగులు కట్టుకునే వరకు వెళ్లారు. టీడీపీ, వైసీపీ, బోడి రామచంద్ర యాదవ్ పార్టీ కార్యకర్తలు డబ్బుతో పాటు బైకులు కూడా బెట్టింగులు కడుతున్నారని వెలుగు చూపింది. ఇవన్నీ లోపల సైలెంట్ గా జరిగిపోతున్నాయి. మరోవైపు పుంగనూరులో పలు ప్రాంతాల్లో జనసేన నాయకులు ఉండటంతో ఆ ప్రాంతంలో కొంతవరకు టీడీపీకి ఓట్లు కలిసి వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఇక పుంగనూరు మున్సిపాలిటీ పరిధిలో ఎవరెవరికి ఎన్ని ఓట్లు వస్తాయి అంటూ లెక్కలు వేసుకుంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.